నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
తిరుపతి జిల్లా డక్కిలి మండలం తహసీల్దార్ కార్యాలయం నందు ఎమ్మార్వో పి శ్రీనివాసులు ఆధ్వర్యంలో ఘనంగా 79వ సంవత్సర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. ముందుగా ఎమ్మార్వో పి శ్రీనివాసులు మరియు తహసీల్దార్ కార్యాలయం సిబ్బంది అందరూ కలిసి జెండా వందనం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మార్వో పి శ్రీనివాసులు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం ఆగస్టు 15న దేశవ్యాప్తంగా మతపరంగా జరుపుకునే భారత స్వాతంత్ర దినోత్సవం జాతీయ దినోత్సవాల జాబితాలో గొప్ప స్థానాన్ని కలిగి ఉంది. ఎందుకంటే ఇది ప్రతి భారతీయుడికి కొత్త ప్రారంభం. 300 సంవత్సరాలకు పైగా బ్రిటిష్ వలసవాదం బారి నుండి విముక్తి యుగం ప్రారంభం గురించి గుర్తు చేస్తుంది. 1947 ఆగస్టు 15న భారతదేశం బ్రిటిష్ వలసవాదం నుండి భారత స్వాతంత్ర సముపార్జన కోసం తమ ప్రాణాలను సైతం లెక్క చేయక అసువులు బాసిన ఎందరో మహానుభావులు, స్వాతంత్ర సమర యోధులకు ఘన నివాళులర్పిస్తూ భారతీయులందరికీ 79వ భారత స్వాతంత్ర దినోత్సవం స్వతంత్రంగా ప్రకటించబడిందని తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు చాక్లెట్లు పంచి స్వాతంత్ర దినోత్సవం తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్వో పి శ్రీనివాసులు, ఎస్ఐ శివశంకర్రావు, విఆర్ఓలు, సర్వేలు, విఆర్ఏలు మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ 79వ స్వాతంత్ర శుభాకాంక్షలు. మనం వాడే రెండో వాడు వాడు తిండి తిండి అన్నాడు.
పాటలు పాడించేసినట్టున్నారు అక్కడ. ఇక్కడికి విచ్చేసిన మా సబ్ ఇన్స్పెక్టర్ గారికి మరియు మా స్టాఫ్ మెంబర్స్కి మరియు అందరికీ స్వతంత్ర సమర యోధులు, ప్రముఖులు, అధికారులకు, పాత్రికేయులకు మరియు ఉపాధ్యాయులకు, పౌర ప్రజలకు, భావి భారత నిర్మాతలైన చిన్నారులకు 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
ముందుగా 1947 సంవత్సరం ఆగస్టు 15వ తేదీన మన దేశం స్వతంత్రం పొంది నేటికి 78 సంవత్సరాలు పూర్తయినవి. ప్రతి సంవత్సరం ఈ శుభ సందర్భంగా మనము సాధించిన ప్రగతి గురించి విశ్లేషించుకొని రాబో సంవత్సరానికి దిశ నిర్దేశంగా చేసుకుంటున్నాం. కొత్తగా ఏర్పడిన మన ప్రభుత్వం అన్ని రంగాల్లో అభివృద్ధి పరిచేందుకు కృషి చేస్తున్నది. పారిశ్రామిక రంగానికి, వ్యవసాయ రంగానికి సమాన ప్రాధాన్యత ఇస్తూ ఆయా రంగాల్లో బలహీన వర్గముల వారికి ఆసరిగా. అదే కాకుండా 1857 నాటి తొలి స్వతంత్ర సంగ్రామంలో భారతదేశ సిపాయిలు మరియు తిరుగుబాటు అని మీకు అందరికీ బుక్స్లో కూడా వచ్చుంటాయి. 1857 ప్రథమ స్వతంత్ర యుద్ధం అని కూడా అంటారు. అదేవిధంగా ఉత్తేజాన్ని కలిగించింది. ఈ తిరుగుబాటు విజయవంతం కాలేదని తర్వాత ఉద్యమాలకు బలమైన ఆధారంగా నిలిచింది. దాంట్లో ముఖ్యమైన ఉద్యమాలు కొన్ని ఇప్పుడు మీకు తెలియజేస్తాను. అందులో ఫస్ట్ భారతీయ జాతీయ కాంగ్రెస్ ఏర్పాటు 1885లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దేశవ్యాప్తంగా ప్రజలను ఐక్యంగా పోరాడడానికి తీసుకొచ్చిన రాజకీయ సంబంధించి. అదే కాకుండా నాన్ కోఆపరేషన్ మూమెంట్ అంటే 1920-22 మధ్యలో మహాత్మా గాంధీజీ నాయకత్వంలో పెద్ద ఎత్తున ప్రజలు, ఎందుకంటే అహింస కంటే హింసకు ప్రాధాన్యత ఉండడం వలన ఈ ఉద్యమాన్ని ఆపడం జరిగింది. ఉప్పు సత్యాగ్రహం 1930-34లో జరిగింది. ఇది దండయాత్ర ద్వారా ఉప్పుపై సమస్త భారతీయులు హక్కును గాంధీ ప్రపంచానికి చాటి చెప్పారు. దండి నుండి నడిచి సముద్రం దగ్గరకు వెళ్ళి ఉప్పు తయారు చేయడం జరిగింది. ఇది అదే కాకుండా క్విట్ ఇండియా ఉద్యమం 1942లో బ్రిటిష్ వారు భారతదేశాన్ని విడిచిపోవాలనే నినాదంతో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ క్విట్ ఇండియా ఉద్యమాన్ని మనం విజయవంతం చేసాం అప్పుడు. అదే కాకుండా 1947 ఆగస్టు 15 ఎంతోమంది వీరులు త్యాగ ఫలితంగా భారత్కు స్వతంత్రం లభించింది. వందలాది గొప్ప నేతలు, వీరుల త్యాగాలు, ప్రజల పోరాటం వలన మనకు ఈ స్వేచ్ఛ లభించింది. నేడు మన శ్వాసలు స్వేచ్ఛాయుతంగా ఉండడానికి వాళ్ళు చేసిన సాహసాలు ఎప్పటికీ మరవలేము. ఇందులో మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సుభాష్ చంద్రబోస్ ఎంతోమంది వీరుల త్యాగ బలమే. కావున ప్రతి పౌరుడు దేశాభివృద్ధికి, ఐక్యత కోసం కృషి చేయాలని, దేశభక్తిని గుండెలో దాచుకోవాలని ఈ దీర్ఘ ప్రయాణం మనం చెబుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ మీరు మన దేశాభివృద్ధి కోసం పాటుపడాలని సెలవు తీసుకుంటాను. Thank you. శుభాకాంక్షలు. ముఖ్యంగా మీ చిన్నారులు ప్రతి ఒక్కరూ సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్ అని అంటున్నారు. కానీ సాఫ్ట్వేర్ కన్నా ముఖ్యంగా 10 మందికి సేవ చేయాల్సింది ఒక ఐఏఎస్ ఆఫీసర్.
ప్రతి ఒక్కరు ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలని, ఐపీఎస్ అవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
రెండు రెండు పట్టుకో.
ఉన్నాయి ఆల్రెడీ. ఇయ్యమ్మా, నువ్వు కూడా ఇయ్యి. నువ్వు తీసుకుంటున్నావు ఇది తీసుకో. ఎక్కువ ఆల్రెడీ చాక్లెట్ ఎక్కువ ఉన్నాయి.